Hello, నేను మీ Swathi. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో అయితే చూసే ఉంటారు, రెగ్యులర్గా చూసే వాళ్ళైతే last video midnight celebrations అయితే పెట్టినాను కదా. సో ఈ రోజు వీడియో వచ్చేసి మళ్ళీ అదే మిడ్ నైట్ సెలబ్రేషన్స్. ఎవరు వచ్చిర్రు, ఎవరు సెలబ్రేట్ చేసిర్రు, ఏంటిది, ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నాము అని తెలుసుకోవాలంటే మరి ఫుల్ వీడియో అయితే చూసేయండి, స్కిప్ చేయకుండా. డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా. ఒక్కొక్కసారి అన్ఎక్స్పెక్టెడ్ సర్ప్రైజెస్ భలే హ్యాపీనెస్ని ఇస్తాయి, నాకైతే అట్లా అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కమెంట్ చేయండి. అండ్ that మా ఆయన మిడ్ నైట్ కేక్ పైన అయితే అట్లా శ్రీమతి స్వాతి అని చెప్పేసి రాపిచ్చి తీసుకొని వచ్చిండు అనమాట కేక్. అది ఇంకా ఎగ్జైటింగ్ అనిపించింది. లాస్ట్ వీడియో అయితే చూసేయండి. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the show.
Hello everyone, మా వాళ్ళు అయితే కొంచెం సర్ప్రైజ్ ఇచ్చారనమాట. ఈరోజు వస్తున్నారు, ఒకసారి అయితే చూద్దాం.
Hi Isha, happy marriage day.
ఏంటి? Thank you so much.
Cake
మామూలుగా వచ్చి సర్ప్రైజ్ ఇస్తారేమో అనుకుంటే కేక్ కూడా తీసుకొని సర్ప్రైజ్ ఇచ్చారు. ఏంటిది? ఏంది మొహానికి ఎక్కడెక్కడికి వెళ్ళేసి వస్తున్నారు?
నాకు రేయాన్స్కి.
ఏంది?
నేను కొండ ఎక్కి కొండ ఎడ్జ్లో కూర్చొని ఉన్నాను తెలుసా?
రియల్లీ?
ఎస్.
Good job. చెప్పు, మమ్మీ ఏది? అయ్యానేడి?
మమ్మీ వస్తుంది.
అయ్యాను
అయ్యాను వస్తుంది.
రారా దగ్గరికి. అరే ఎందుకు అట్లా చేస్తావు?
హాయ్
హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి.
Hi friends.
Mummy ఏది? నేనంత లైట్లలో పడతా.
మా అమ్మగారు ఏమన్నా అమ్మ రెడ్ డ్రెస్ రెడ్ బెలూను
వామ్మో, మా వాళ్ళు ఏమో బెలూన్లు కూడా తీసుకొస్తారు. అది మీ అన్నయ్య ఇస్తే బాగుంటుంది, మీ అన్నయ్యకి బదులు నువ్వు ఇస్తున్నావా ఆమె?
మీ అన్నయ్య వీడియో ఆపుకో. అన్నయ్యకి మీ ఇద్దరి కోసం కదా తెచ్చింది.
అవునా? అది వచ్చినాక ఏంటి వీడియో ఆన్ చేస్తా.
నువ్వు వీడియోలోకి వచ్చింది బెలూన్ అని.
దేవుడా, ఆయన తెగిరిపోతే ఇట్లా వదిలేస్తే.
Happy marriage day Swathi. Thank
Thank you so much హత.
ఓ ఎగిరిపోద్ది, దాచి పెట్టాలి నువ్వు ఫోటో తీసుకునేదాకా.
Where's my brother? Where's my brother?
Brother కొద్ది పార్కింగ్ వస్తుంది.
ఎక్కడ పెట్టాలని అర్థమవుతలేదా ఏంది? ఫస్ట్ ఫ్రెష్ అప్ అవ్వండి తొందరగా. సో అందరూ మాల్ వచ్చారు, my brother రాలేడన్నమాట.
Thank you, thanks for coming. అట్లా మా వాళ్ళు అయితే సర్ప్రైజ్ ఇచ్చారనమాట. కొంచెం కేక్ కటింగ్ చేసేదాకా బెలూన్ ఉంచండి.
అరే.
సర్ప్రైజ్ కాదు, షాక్. Thank you అన్నయ్య, thank you so much అన్నయ్య. పొద్దున్న నుంచి ఫుల్ తిరిగేసి అలసిపోయి
నా పెన్ ఇక్కడ ఉందా?
అది కింద పగిలింది అనుకో మీకు పగిలిపోతుంది, అర్థమవుతుందా? ఇది చూడండి. హలో రేయాన్ష్, ఉండని, అది కొద్దిసేపు అట్లనే ఉండని.
ఇంకా మీ అందరికైతే విషయం అర్థమైపోయింది కదా. మా వాళ్ళు అయితే వచ్చిరనమాట యానివర్సరీకి కేక్ కట్ చేపించడానికి. వచ్చేసరికి నేనైతే ఇంకా వంట చేసి పెట్టేసిన. ఎందుకంటే నేను ఎప్పుడైనా మా ఇంటికి ఎవరైనా వస్తున్నారు అంటే వాళ్ళు వచ్చే ముందే ఎన్ని చేసినా కూడా రెడీ చేసి పెట్టేస్తాను అనమాట తినడానికి. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళతో స్పెండ్ చేయడానికి ఎక్కువ ఇష్టపడతా, అందుకని చెప్పేసి ముందే ప్రిపేర్ చేసి పెట్టేస్తాను అనమాట. అండ్ that ఇంకా మా అన్నకి వేడి వేడి అన్నం అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా వాళ్ళ దగ్గరలో ఉన్నారు అన్నప్పుడు రైస్ అయితే కుక్ చేసిన అనమాట. సో అట్లా మొత్తానికైతే వంట రెడీ అయిపోయింది. ఇంకా తినేసి దాని తర్వాత మెల్లిగా కేక్ కట్ చేసుకుందాం అనుకున్నాము. లాస్ట్ డే కూడా ఇట్లనే మిడ్ నైట్ 12 తర్వాత కట్ చేసుకున్నాము. ఇంకా ఈరోజు కూడా వాళ్ళు వచ్చేసరికి అట్లా 10 అట్లా అయ్యిందనమాట. సో మా పనులన్నీ అయ్యేసరికి అంటే అదే టైం అయిపోయింది. తినేసి ఇంకా మెల్లిగా మళ్ళీ అదే టైంలో సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. ఇంకా మా అన్నకైతే అట్లా పెట్టేసి ఇంకా ముందు కూర్చున్నాను అనమాట. కడుపు నిండా తింటే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా. మనం వండిన వంటనే అట్లా ఇష్టంగా తింటే అదొక రకమైన హ్యాపీనెస్, మనమే తిన్న ఫీలింగ్ వస్తుంది అనమాట నాకైతే. సో అట్లా మొత్తానికైతే ఇంకా మా వాళ్ళందరూ కూడా వచ్చిర్రు. ఇంకా కొద్దిసేపట్లో కేక్ కటింగ్ అయితే చేసుకుంటాము. లాస్ట్ వీడియో అయితే చూడండి, మా పెళ్లి పుస్తకం అయితే రిలీజ్ చేసిన చాలా షార్ట్ షార్ట్గా యాక్చువల్గా 3 to 4 CDs అయితే ఉండే. సో 15 మినిట్స్లో అయితే కంప్లీట్ చేసిన అనమాట ఆ వీడియోని.
నా కోసము ఏమో చేసిందంట నా కోడలు. ఏందో చూపి. బ్రేస్లైట్.
బ్రేస్లెట్.
ఓకే,
అప్పటికప్పుడు గిఫ్ట్, అప్పటికప్పుడు ఇచ్చేసేసి.
Anniversary gift bracelet తయారు చేసింది. నా రబ్బర్లతో నాకే చేసింది. జస్ట్ ఇవి రబ్బర్లు జుట్టుకేసే మా పాపకి వేసేటువంటి రబ్బర్లతో చేసింది. Anyway gift is gift, చిన్నదైనా పెద్దదైనా. Thank you so much.
నా కోడలైతే తనకు తోచినట్లు అట్లా ఒక చిన్న గిఫ్ట్ అయితే రెడీ చేసి ఇచ్చింది. చిన్నదా పెద్దదా పక్కన పెడితే వాళ్ళకు ఇవ్వాలని ఆలోచన వచ్చింది చూడు, అదే 10,000 అన్నమాట. చిన్న పిల్లలైనా కూడా అట్లా ఏదో ఒకటి సర్ప్రైజ్ చేయాలని ఆలోచన రావడము నిజంగా పెద్దగా అయిపోయారు మా పిల్లలు అనిపించింది. ఇంకా మా పిల్లలందరూ మా వాళ్ళు వచ్చేటప్పుడు ఒక హార్ట్ బెల్ని అయితే తీసుకొచ్చారు. కొంచెం బాగుంటుంది, ఫొటోస్ వీడియోస్ తీసుకోవచ్చు అని చెప్పేసి తీసుకొస్తే దానికైతే చుక్కలు చూపిస్తున్నారనమాట.
ఒక్కరు కాదు, అది యాక్చువల్గా పైన ఉండిపోతుంది కదా, దాంట్లో ఏదో ఎయిర్ అయితే నింపుతారు, దాన్ని ఏదో అంటారు, మర్చిపోయినాను యాక్చువల్గా. ఆ బెలూన్ని ఇంకా థ్రెడ్ అయితే తెంపేసారు అనమాట. సో పైనకి వెళ్ళిపోయింది బెలూను. అట్లా ఎన్నిసార్లు అంటే దాన్ని కాపాడలేక కాపాడలేక ఫైనల్గా నా వీడియో కేక్ కటింగ్ అయ్యేదాకా కూడా దాన్ని కాపాడిన. మొత్తానికైతే ఏదో ఒకటి జస్ట్ అట్లా పట్టుకొని ఉంటే బాగుంటుంది తీసుకొచ్చినందుకు, పగలగొట్టకుండా నాకైతే అనిపించింది అనమాట. సో ఫైనల్గా అట్లా అట్లా కాపాడి దాన్ని కేక్ కటింగ్ వరకు అయితే ఉంచినాను. ఫైనల్గా ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. మా వాళ్ళు తెచ్చిన కేక్ అయితే ఇప్పుడు కట్ చేయబోతున్నాం అనమాట. కేక్ పైన అయితే మార్నింగ్ మా ఆయన శ్రీమతి స్వాతి అని రాయించండి, కానీ మా వాళ్ళు అయితే ఇంకా మా ఆయన పేరు నా పేరు రాయించారు. సో కేక్ని అయితే ఒకసారి చూసేయండి.
బటర్ఫ్లై ఏంది అంత ఫ్రీడమ్ వచ్చింది అన్నట్టు అయిపోతుంది చెల్లెకు.
బటర్ఫ్లై ఇట్లాగే ఉండాలి కావచ్చు.
ఎగిరిపోతే ఎంత బాగుంటుంది. సెకండ్ టైం సెలబ్రేషన్స్, నైట్ 12కి ఒక సెలబ్రేషన్స్ అయిపోయినాయి, ఇప్పుడు మళ్ళీ 12 దగ్గరకు వచ్చింది.
మళ్ళీ 12
యాక్చువల్గా ఇదేదో 12 బాగా కలిసి వస్తుంది సార్ మాకు. పిల్లలు కమాన్, అందరు అట్లా కూర్చోండి, సోఫాలలో కూర్చోండి. అయాన్ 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 అటు వచ్చేసేయి. వైశాలి క్లోజ్ చేసేసేయి, మాది పడిపోయిందంటే కిందనే పడతాయి. అక్కడ పెట్టేసి వచ్చాడు కూర్చో.
పేరు ఇటు రావాలి.
లాస్ట్ ఇయర్ కూడా రెడ్ వెల్వెట్ కదా.
మాకేం అర్థం కాదు ఏమేం దిగాలి ఎట్లా చేయాలి అని. చలో రండి పిల్లలు.
మా 11 సంవత్సరాల పెళ్లి రోజు నిజంగా మర్చిపోలేని విధంగా అయింది. నాకు ఎవరో రావాలి ఏదో చేయాలని ఉన్నది, కానీ మనోళ్ళందరూ కలిస్తే ఒక స్పెషల్ అకేషన్ రోజు నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మెమరీస్ని బిల్డ్ చేసుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. సో ఆ మెమరీస్లో యాడ్ అయిపోయింది ఇది కూడా. ఇంకా అందరం అట్లా కూర్చొని కేక్ కట్ చేద్దామనేసరికి మా హార్ట్ బెలూన్ అయితే కనిపించలేదు అనమాట. చూస్తే అది పైన ఫ్యాన్ దగ్గరికి వెళ్ళి ఉందన్నమాట. సో దాన్ని తీయడానికి కింద మీద పడి మొత్తానికైతే ఆ బెలూన్ కూడా తీసుకొచ్చేసి పిల్లలందరినీ కూడా హ్యాపీగా మంచిగా అందరినీ కూర్చోబెట్టుకొని ఇప్పుడు కేక్ కటింగ్ అయితే చేయబోతున్నాను అనమాట.
Happy long life to you, happy marriage day to
Happy long happy
happy marriage day to you Swathi Naresh అన్నయ్య.
Happy marriage day. నాకు హ్యాపీ బర్త్డే.
Thank you, thank you so much.
ఎప్పుడు చిన్నగా పాప.
అట్లా సింపుల్గా మా సెలబ్రేషన్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. అండ్ నెక్స్ట్ డే స్కూల్ అయితే ఉంది. ఇంకా నైటే మా వాళ్ళు అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా పిల్లలందరూ మార్నింగ్ తొందరగా లేవాలి అని అంటే ఇప్పుడైతే పడుకోవాలి కాబట్టి ఈరోజు సెలబ్రేషన్స్ త్వరగా కంప్లీట్ చేసేసుకున్నాం.
ఓకేనా? ఏం రాస్తున్నావు చూపితలే. కా కా దీర్ఘం పదాలు, ఆ దీర్ఘం పదాలు, కలకట్టు పదాలు. తెలుగు అయితే ప్రాక్టీస్ చేస్తుంది. యాక్చువల్గా బాగాలేదు, సర్ది అయింది, జ్వరం వచ్చింది, దగ్గులేసింది.
ఆల్రెడీ కంటిన్యూస్గా ఫ్రైడే నుంచి ఏమో హాలిడేస్ వచ్చినాయి. సో స్కూల్ స్టార్ట్ అయ్యేసరికంటే మళ్ళీ వెదర్ అయితే చేంజ్ అయిపోయింది కాబట్టి ఇంకా ఫీవర్, కోల్డ్, కఫ్ అవన్నీ కూడా అటాక్ అయిపోయినాయి అనమాట. అండ్ ముందు రోజు కేక్స్ తినడము, చాక్లెట్స్ అవన్నీ కూడా ఎక్కువ అయిపోయినాయి. సో అందుకని చెప్పేసి ఇంకా నెక్స్ట్ డే స్కూల్కి అయితే పంపించకుండా ఇంట్లోనే కూర్చోబెట్టేసిన. కాకపోతే తనకి ఖాళీగా ఉండడం ఇష్టం ఉండదన్నమాట, ఆడుకోవడానికి ఇంకా అంత ఓపిక లేదు. సరే ఒక దగ్గర కూర్చొని బుక్ తెచ్చుకొని కూర్చుందనమాట, ఏదో ఒకటి రాస్తా చెప్పు అని అంటే తెలుగు అట్లా రాపిస్తున్నాను. సో ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. మంచి మంచి ఫ్యామిలీ వీడియోస్ కోసం ఒక్కసారి మన ఛానల్ని చెక్అవుట్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఖచ్చితంగా మీకు నచ్చుతాయి అనుకుంటున్నా, ఎందుకంటే ఫ్యామిలీని ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి ఖచ్చితంగా నచ్చుతాయి. Thank you so much for watching my video. నేను మీ శ్రీమతి స్వాతి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.